సమాలోచనకు స్వాగతం. భార్యాభర్తల మధ్య ఏదైనా స్పర్ధలు వస్తే ఈ రోజున ముఖ్యంగా అది కారణం ఏమవుతోందంటే డబ్బు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా చక్కగా సంపాదించుకుంటున్నారు లక్షల్లో. కానీ దాని స్పెండింగ్ దగ్గరకు వచ్చేసరికి, కుటుంబానికి దాన్ని ఉపయోగించే దగ్గరకు వచ్చేసరికి స్పర్ధలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే భర్తలేమో వాళ్ళ ఖర్చులు, వాళ్ళ స్పెండింగు, వాళ్ళ సేవింగు ఏది చెప్పడానికి ఇష్టపడట్ల. వాళ్ళకి ఇష్టం అనిపించదు. ఎందుకంటే తరతరాలుగా మన కుటుంబాల్లో ముఖ్యంగా భార్యలకి ఆ డబ్బులు, ఆ రోల్ ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు హౌస్ వైఫ్స్ లేదా హోమ్ మేకర్స్. వాళ్ళు గృహిణులు కాబట్టి వాళ్ళకెందుకు అవన్నీ అన్నట్టు వాళ్ళు కూడా ఏం పట్టించుకునేవాళ్ళు కాదు. వాళ్ళకేం కావాలో అడిగేవాళ్ళు, అవి వీళ్ళు తెచ్చిపెట్టేవాళ్ళు. అవి పాత రోజులు. అదే కల్చర్ని కంటిన్యూ చేస్తున్నారు ఈ పిల్లలు. దానిలో ప్రధాన పాత్ర ఎవరిది అంటే వాళ్ళ పెంపకం వల్ల కావచ్చు, లేదా అబ్బాయి యొక్క తల్లిదండ్రుల పాత్ర వల్ల కావచ్చు. ఒరేయ్ జాగ్రత్త, నీ డబ్బులు జాగ్రత్త చేసుకో, నీ భార్య తెగ స్పెండ్ చేసేస్తుందేమో, తెగ ఖర్చు పెట్టేస్తుందేమో, జాగ్రత్త రోయ్, అన్ని లెక్కలు చెప్పదు, ఇలాంటివన్నీ ట్రైన్ చేస్తారు కొంతమంది. కొంతమంది అలా ట్రైన్ చెయ్యకపోయినా ఈ అబ్బాయిలకే వాళ్ళ మనీ అనగానే నాది, నా స్పెండింగ్ నా ఇష్టం. అలా వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పెళ్లి కాకముందు ఉద్యోగం చేస్తూ సంపాదించుకుంటూ ఇష్టంగా ఖర్చు పెట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళు అదే ధోరణిలో ఉండాలనుకుంటారు. మరి వాళ్ళ భార్య వచ్చినప్పుడు ఖర్చులు పెరుగుతాయి కదా. మరి ఆలోచన పెళ్ళికి ముందు లేదు, ఆలోచన వాళ్ళకి లేదు. పెళ్ళయ్యాక ఉద్యోగం చేసే భార్యను చేసుకుంటున్నాను కాబట్టి she supports అనుకో, సరే సపోర్ట్ చేస్తారు. దానికి ఒక ఏమంటారు, ఇద్దరికీ ఒక అండర్స్టాండింగ్ ఉండద్దు, సమానత్వం ఉండద్దు. ఈయన 1 లక్ష ఆవిడ 1 లక్ష తెస్తుంటే నీ 1,00,000 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టేసేయి ఇంటికి అన్నిటికీను, నా డబ్బులు నేను సేవ్ చేస్తానంటే ఆ సేవింగ్కి డెఫినేషన్ ఏంటి? అతి పొదపరిగా ఉన్నటువంటి భర్త సేవ్ చేసి ఎంతసేపు ఆ ఫిక్స్డ్స్ పెంచుకుంటూ అసెట్స్ పెంచుకుంటూ ఉండొచ్చు. స్పెండ్ థ్రిఫ్ట్ అయినటువంటి భర్త ఆ డబ్బును జల్సాగా ఖర్చు పెడుతూ ఉండొచ్చు. కాబట్టి ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ కాకుండా మధ్యలో ఉన్న వ్యక్తి సరే తన కుటుంబానికి ఎలాగో ఇవ్వట్లేదు కాబట్టి తన పేరెంటల్ ఫ్యామిలీకి ఖర్చు పెడుతూ ఉండొచ్చు. ఏది ఏమైనా అవసరమైతే మన పేరెంటల్ ఫ్యామిలీకి తప్పనిసరిగా మనం ఖర్చు పెట్టాలి, అందులో ఎలాంటి అనుమానం లేదు, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ. కానీ చాలా ఎక్కువ కుటుంబాల్లో ఏంటంటే వాళ్ళ మీద ఎవరూ ఆధారపడరు పేరెంట్స్, వాళ్ళ డబ్బులు వాళ్ళు జాగ్రత్త చేసుకోమనే వాళ్ళ ఉద్దేశం అంతే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అమ్మాయికి నేను ఈక్వల్గా సంపాదిస్తున్నాను, నా డబ్బులన్నీ ఇంటికి ఖర్చు పెట్టి ఇచ్చేసేస్తుంటే నేను గట్టిగా ఒక వస్తువు తీసుకుందాం అనుకున్నా, నాకు కావలసినవి ఏమన్నా తీసుకుందాం అనుకున్నా నా బడ్జెట్స్ చాలట్లేదు.
ఇంత సంపాదించి నాకు నెల తిరిగేసరికి చేతిలో డబ్బులు ఉండట్లేదు. అదొక కంప్లైంట్, అదొక ఫ్రస్ట్రేషన్. మరి ఈ అమ్మాయి కూడా పెళ్ళికి ముందు ఉద్యోగం చేసి సంపాదించుకుంటూ చాలా ఫ్రీగా ఖర్చు పెట్టుకొని దాచుకున్న అమ్మాయి కదా. దీనికి నాకు ఒక సొల్యూషన్ ఏం తడుతుందంటే, they should have a common fund. భార్యాభర్తలు ఇద్దరూ ఒక కామన్ ఫండ్ పెట్టుకోవాలి. అంటే ఇద్దరూ వాళ్ళ జీతంలో నుండి సుమారుగా వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఖర్చులు, వాళ్ళు బయటికి వెళ్ళడం కానీ, ఇంకోటి కానీ, కరెంటు కానీ, అద్దె కానీ, ఏదైనా కానీ అవన్నిటికీ ఎంత డబ్బులు అవుతాయో సుమారు అంత డబ్బులు ఇద్దరు వాళ్ళ జీతంలో నుంచి సరిసగం కంట్రిబ్యూట్ చేసి అక్కడ పెట్టేయాలి. ఇంక అందులో ఎలాంటి కాంప్రమైజ్ ఉండద్దు. ఆ మిగతా డబ్బులు ఉంటాయి కదా, వీళ్ళు ఆ ఇద్దరు చెరిసగం పెట్టినా కూడా వాళ్ళకి ఇంకా అందులో 50% పైన అమౌంట్ ఉంటుంది. దాన్ని వాళ్ళ ఇష్టం, వాళ్ళు సేవ్ ఎలా చేసుకుంటారో చేసుకోవాలి. ఇద్దరికీ ఒక అండర్స్టాండింగ్ వస్తే ఇద్దరి పేరున అసెట్స్ కొనుక్కోవచ్చు, ఇద్దరు ఈఎంఐలు కట్టుకోవచ్చు. అలా ఇద్దరు ప్రతిదీ కంట్రిబ్యూట్ చేసుకొని నీది నాది అని నేను చెప్తున్నానని కాదు, ఇక్కడ గొడవలు రాకుండా రేపొద్దున ఏదైనా చిన్న మాట తేడా వస్తే నా డబ్బులన్నీ పెట్టాను, నువ్వు నా ఏం చేయాలి, నువ్వేం చేసావు కుటుంబానికి అని భార్య అడగకూడదు. అలాగే మొత్తం నేనే సంసారాన్ని నడిపాను, నువ్వేం చేసావు, నీ డబ్బులు నువ్వు అసలు ఎంత దాచావు, నాకు ఇప్పుడు చెప్పు నువ్వు అని చెప్పి ఈయన గొడవ పడకూడదు. అందుకనే ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి ఇద్దరు ఒక కామన్ ఫండ్లో దాన్ని ఖర్చు పెట్టండి. మిగతాది ఏదైతే ఉందో మీ మీ అండర్స్టాండింగ్స్ని బట్టి చక్కగా ఇద్దరు కొంత జాగ్రత్త చేయండి, కొంత ఎంజాయ్ చేయండి, వెళ్ళండి ట్రిప్పులు వెళ్ళండి, టూర్లు వెళ్ళండి. మరి ఎర్లీ ఏజ్లోనే కదా ఏమన్నా తిరిగినా చేసినా. రేపు పిల్ల జల్లా పుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక రకమైన life, that is a different life. Parenting ఉంటుంది, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం ఉంటుంది, వీళ్ళు సెలవులు పెట్టాలి, వాళ్ళు సెలవులు పెట్టాలి. ఈ మధ్యన మ్యాటర్నిటీ లీవ్తో పాటు ప్యాటర్నిటీ లీవ్ కూడా ఇస్తున్నారు కదా. మరి ఇస్తున్నారు ఎందుకు? ఎందుకంటే ఆ భర్త యొక్క నెసెసిటీ ఆవిడకి ఉంది, ఆ పుట్టే బేబీకి ఉంది. కాబట్టి చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే భార్యలను ఉద్యోగాలు మానేయండి పిల్లలు పుట్టగానే అంటారు. ఒక అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళకి వాళ్ళ కెరీర్ అంతా పిల్లల వల్ల పాడైపోయిందనే భావన కలుగుతోంది ఆడపిల్లలకి. ఎందుకంటే వాళ్ళు ఈక్వల్లీ కెరియర్ ఓరియంటెడ్. అందుకని ఏం చేయాలంటే ఒక అండర్స్టాండింగ్ ఇద్దరు కలిసి, ఇదిగో ఇలా మనం ఇలా చెయ్యాలి, దీనికి ఇలా చేసుకోవాలి, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, మన ఇటు పేరెంట్సా అటు పేరెంట్సా లేకపోతే ఇంకెక్కడన్నా ఎలా ఇంకొకళ్ళ హెల్ప్ తీసుకొని మనం వీళ్ళని చూసుకుంటూ ఉద్యోగాలు చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. వర్క్ ఫ్రమ్ హోమ్లు ఉండనే ఉన్నాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచనలు చేసుకొని పెళ్ళి అనేటువంటి ఒక బంధంలోకి దిగాలి. ఆ బంధం పటిష్టంగా ఉండాలంటే అటు తల్లిదండ్రులు, ఇటు తల్లిదండ్రులు, భార్యాభర్తలు అందరూ కూడా ఒక విజన్తో వెళ్ళాలి.
ఎవ్వరి గురించి నెగెటివ్ ఫీలింగ్స్ డెవలప్ చేసుకోకూడదు. ఒకవేళ ఈ నెల భర్త కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాడు, it's okay. ఇంకో నెల మీ ఆడపిల్ల ఎక్కువ ఖర్చు పెట్టింది, ఓకే. వాళ్ళు వాళ్ళు కంపాటబుల్‌గా చక్కగా అర్థం చేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఇద్దరు అలసిపోయి వస్తున్నారు. వాళ్ళ వల్ల కావట్లే ఈవినింగ్. వంటలు చేయాలి, ఇంకోటి చేయాలి. అది వాళ్ళు ప్లాన్ చేయాలి. ఎక్కడి నుంచి ఏమైనా తేవాలా? లేతే ఏంటి? ఒక వంట మనిషిని పెట్టుకోవాలా? ఈ పనులన్నీ చేయించుకోవాలా? ఇలా వాళ్ళ వాళ్ళ వెసులుబాటు ప్రకారం చేసుకోవాలి. అంతేగాని నువ్వా? నేనా? ఈ పని నువ్వు, ఆ పని నేను. డివిజన్ చాలా కంఫర్టబుల్‌గా అయిపోతే అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా కుటుంబాలు ఇప్పుడు ఈ మధ్యన అమ్మాయిలు, అబ్బాయిలు చాలా కంఫర్టబుల్‌గా ఉంటున్న సందర్భాలు ఉంటున్నాయి. ఇది నీ పని, నా పని ఏం ఉండలేదు. అది చాలా శ్రేయస్కరం. విదేశాలకెళ్ళినప్పుడు అక్కడంతా కలిసి చేసేసుకుంటారు ఇద్దరు కలిసి. ఇక్కడికొస్తేనే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందువల్ల వస్తాయంటారు? ఆలోచించండి. మన పెద్దవాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఏమన్నా ఉందా దీంట్లో అనేది ఆలోచించండి. పెద్దవాళ్ళ ఇంటర్ఫీరెన్స్ లేకుండా తేడాలొస్తే ఇద్దరూ కూడా భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. మీకు పాతకాలం ఆలోచనలు, ఈ పనులు నేను చెయ్యను, ఇది ఆడవాళ్ళ పని, ఇలాంటివి ఏమన్నా ఉంటే బుర్రలోంచి తీసేయాలి మగవాళ్ళు. ఆడవాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగం చేయడానికి, జీతం తేవడానికి పనికొస్తుంటే, మరి దీనికెందుకు పనికి రావట్లా? పాలసీ మేకింగ్‌లో ఇద్దరికీ భాగం ఉండాలి. భాగస్వామ్యం ఉండాలి. అలాగే ఇంటి పనులల్లో, అలాగే పొదుపు చేసుకోవడంలో, ఇవన్నీ కూడా కలిసి ఒక కామన్ ఫండ్ అనేది కంపల్సరీ పెట్టుకొని, మిగతా డబ్బును కూడా మీ మీ ఆలోచనలతో డిస్కస్ చేసుకొని ఖర్చు పెట్టుకుంటూ ఉంటే డబ్బు దగ్గర తేడా రాదు. అసలు స్నేహం పోయినా, బంధాలు పోయినా చాలా సందర్భాల్లో ఈ డబ్బు అనేటువంటి ఒక పాపిష్టి వస్తువే. అందుకని దాన్ని మనం కంట్రోల్ చేయాలి గానీ, అది మనని కంట్రోల్ చేయకూడదు. దాని అవసరం మనకి చాలా ఉంది. కానీ అది మనని డిక్టేట్ చేయకూడదు. మన యొక్క అనుబంధాల్ని, బంధాల్ని కాలరాయకూడదు అది. ఆ విధంగా మనం దాన్ని నియంత్రించాలి. Bye for now.